కరీంనగర్ బస్టాండ్లో గర్భిణీకి కాన్పు చేసిన ఆర్టీసీ మహిళా సిబ్బందిని ముఖ్యమంత్రి revanthreddy ప్రశంసించారు. చీరలు అడ్డుగా కట్టి ప్రసవానికి సహాయం చేశారన్న వార్తలు చూసిన సీఎం సకాలంలో స్పందించడం వల్లే తల్లి బిడ్డలు క్షేమంగా ఉన్నారని తెలిపారు. విధి నిర్వహణలోనూ ఇలాగే మంచి పేరు తెచ్చుకోవాలని సూచించారు. ఈ ఘటనకు సంబంధించి పత్రికల్లో వచ్చిన వార్త చూసి ముఖ్యమంత్రి ఎక్స్ వేదికగా స్పందించారు. కాగా ఊరికి వెళ్దామని కరీంనగర్ బస్టాండుకు వచ్చిన గర్భిణీకి ఉన్నట్టుండి పురిటి నొప్పులు మొదలయ్యాయి. అది గమనించిన ఆర్టీసీ మహిళా సిబ్బంది వెంటనే చీరలను అడ్డుపెట్టి ఆమెకు ప్రసవం చేశారు. వన్ not eight వాహనం వచ్చేలోపే సాధారణ ప్రసవం చేసి తల్లి బిడ్డను ఆసుపత్రికి తరలించారు. దీంతో వీరిపై ప్రశంసల జల్లు కురుస్తుంది. విభిన్న రుచులు కోరుకునే భాగ్యనగర వాసుల కోసం మరో కొత్త రెస్టారెంట్ అందుబాటులోకి వచ్చింది. hyderabad జూబ్లీ హిల్స్లోని రోడ్ నెంబర్ నలభై నాలుగులో నూతనంగా ఏర్పాటు చేసిన బీన్స్ రెస్టారెంట్ను మంత్రి దామోదర రాజనరసింహ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి టాలీవుడ్ శర్వానంద్ పలువురు ప్రముఖులు హాజరయ్యారు. తెలుగు వంటకాల రుచులతో పాటు కాంటినెంటల్ ఫుడ్ అందించేందుకు సరికొత్త థీమ్తో ఈ రెస్టారెంట్ అందుబాటులోకి తీసుకువచ్చామని నిర్వాహకులు శర్వానంద్ సోదరుడు అర్జున్ మైనేని తెలిపారు. సినీ నటుడు శర్వానంద్ మాట్లాడారు. రెండు వేల ఎనిమిది నుండి బిన్లా పేరుతో తన సోదరుడు ఆతిథ్య రంగంలో సేవలను అందిస్తున్నారని, ఈ రెస్టారెంట్లో ఎన్నో మెమోరీస్ ఉన్నాయన్నారు. ఇప్పుడు ఫ్రెండ్స్తో కలిసి టైం స్పెండ్ చేసేవాళ్ళమని సినీ నటుడు రామ్ చరణ్, అఖిల్తో కలిసి ఉండే రోజులను గుర్తు చేసుకున్నారు శర్వానంద్.
మళ్ళీ రీలాంచ్ అప్పుడు చాలా రోజుల తర్వాత అక్కడ మన ఇక్కడ జూబ్లీహిల్స్లో ఉండేది, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కావరి హిల్స్లో పెట్టాం. So we have lot of memories in Beans. And Beans అంటే ఒక క్వాలిటీ ఫుడ్ అనేది ఎప్పుడు మెయింటైన్ చేస్తూ వచ్చాం. And good coffee used to give. So Beans అనేది ఒక కాఫీ బీన్స్తో స్టార్ట్ అయ్యి అది అంచెలంచెలుగా పెరిగి అది ఒక బ్రాండ్లా తయారైంది. సో క్వాలిటీ ఫుడ్ అనేది ఎప్పుడు బీన్స్లో ఎప్పుడు that was a brand for Beans. So మా తమ్ముడు స్టార్ట్ చేశాడు and I'm very proud of him. And ఇలానే ఇంకా ఎన్నో బ్రాంచెస్ పెట్టాలి అండ్ పెడతారని కూడా నాకు నమ్మకం ఉంది. So I wish them all the very best and ఇలానే కంటిన్యూ చేయండి. అండ్ నాది హామీ quality food and you'll really enjoy this place and ambience. And నేను ఇవాళ ఫస్ట్ టైం చూస్తున్నా, చాలా బాగుంది ప్లేస్ కూడా, చాలా బాగా వచ్చింది, మంచి ఇటాలియన్ ఒక లుక్ వచ్చింది. సో నేను కూడా కొంచెం మాల అయిపోయిన తర్వాత వచ్చి I try the food. మా ఫ్రెండ్స్ గ్రూప్ అందరం మొత్తం మా చిన్నప్పుడు లైక్ చాలామంది లైక్ అఖిల్ కానీ చరణ్ స్వామి కానీ అందరం చాలామంది అక్కడే టూ థౌజండ్ ఎయిట్ కదా back in the days. So అందరం అక్కడే కలిసి చాలా రోజులు వి హ్యాంగ్డ్ అరౌండ్. సో చాలా మెమరీస్ ఉన్నాయి యాక్చువల్లీ.
సెలబ్రిటీస్ అందరూ ఇలా ఫుడ్ బిజినెస్
గుడ్ క్వాలిటీ ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా రావచ్చు. అండ్ మా తమ్ముడికి he has really good taste. చిన్నప్పటి నుంచి కూడా మేము ఎక్కడికి వెళ్ళినా తన రెస్టారెంట్స్ అన్నీ చూసుకుని బెస్ట్ డిషెస్ పిక్ చేసుకుంటాడు ఇప్పుడు కూడా. సో అలాంటిది మా రెస్టారెంట్లో అంటే definitely quality of food and తగ్గకుండా ఉంటుంది. లేదండి, మేము బాగా వండించుకుని తింటాం. Okay, thank you, thank you very much.
ఇది బీన్స్ అన్నది బేసిక్లీ టూ థౌజండ్ ఎయిట్లో స్టార్ట్ చేసాం. మధ్యలో కొన్ని రీజన్స్ వల్ల క్లోజ్ చేసి ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ చేస్తున్నాం బీన్స్ కావడి హిల్స్లో. సో ఇవాళ మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాలా? ఓకే, ఇవాళ జూన్ జూన్ సెవెంటీన్త్ నుంచి అఫీషియల్గా ఓపెన్ అవుతుంది. ఇవాళ జూన్ సిక్స్టీన్త్ లాంచ్ చేసాం. విచ్చేసిన పెద్దలు దామోదర్ రాజనరసింహ గారికి, అనగాని సత్యప్రసాద్ గారు, ఇంకా శర్వానంద్ గారికి చాలా thanks చెప్తున్నాను. ఇంకా ఇది వచ్చేసరికి ఒక multi cuisine restaurant cum coffee place అండి. మన దగ్గర South Indian, Indian, Chinese and కొన్ని కాంటినెంటల్ డిషెస్ దొరుకుతున్నాయి. ఇంకా ఇక్కడ మనది వచ్చేసరికి మొత్తం యూరోపియన్ స్టైల్ అంబియన్స్ బేస్తో ఉంటుంది. సో అదండి. అండ్ సౌత్ ఇండియన్ వచ్చేసరికి మా మదరే రెసిపీ చేస్తూ ఉంటారు.
పెద్ద వీరవల్లిలో ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకుని అభివృద్ధిని పరుగులు పెట్టిస్తానని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. పెద్ద వీరవల్లిలో ఎనభై ఒకటి లక్షలతో నిర్మించనున్న పీడబ్ల్యూడీ రోడ్డు పనులను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శంకుస్థాపన చేశారు. అనంతరం రైతులకు విత్తనాలు, ఎరువులు సరఫరా జరుగుతున్న తీరును అధికారిని అడిగి మంత్రి తెలుసుకున్నారు. ఈ క్రమంలో సాగునీరు, పాఠశాల విద్యా సమస్యలను స్థానికులు మంత్రికి వివరించారు. నియోజకవర్గంలో ఇండ్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తామని తెలిపారు. వారంలో రెండు రోజులు నియోజకవర్గంలో పర్యటన చేసి అభివృద్ధి పనులను పరుగులు పెట్టిస్తామని హామీ ఇచ్చారు. బీఆర్ఎస్ నాయకుల పాలనలో ఎప్పుడు విద్యార్థి నిరుద్యోగులకు అందుబాటులో లేరని ఎమ్మెల్సీ బల్మూరి వెంకటన్నారు. బీఆర్ఎస్ పాలనలో ప్రజా సమస్యలపై మాట్లాడిన వారిపై అక్రమ కేసులు పెట్టారని మండిపడ్డారు. తమ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత జీవో యాభై ఐదు రద్దు చేశామని, డిఎస్సి పోస్టులు ఇచ్చామని తెలిపారు. జీవో నెంబరు మూడు తీసుకువచ్చి హారిజెంటల్ ఇష్యూను పరిష్కారం చేశామన్నారు.
లో కూడా ఏ రకంగా అవినీతికి పాల్పడి ఒకే వ్యక్తి పేరు పైన అకౌంట్ నెంబర్ను మార్చి ఏ రకంగా ఆ పైసల్ని కూడా harishrao గారు ఆ సంబంధించిన వ్యక్తులు దండుకుర్రో చాలా స్పష్టంగా ఆ డిపార్ట్మెంట్ లో కొంతమంది వ్యక్తుల్ని కూడా ఈ ఇష్యూ పైన అరెస్ట్ చేయడం జరిగింది. వాస్తవానికి ఉన్నాయి ముప్పై వేల చెక్కులు. ఆ ముప్పై వేల చెక్కుల్లో కూడా ఏ రకంగా స్కాములు చేసిరో అవన్నీ అతి త్వరలో harishrao గారు మీరు చేసిన తప్పిదాలు కూడా, మీరు చేసిన స్కాములు కూడా బయటికి వస్తాయి. మీ పేషీలో పనిచేసిన వ్యక్తులు ఆల్రెడీ అరెస్ట్ అయినరు. ఏదైతే ప్రజాప్రభుత్వం ఏర్పడినాక revanthreddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా స్పష్టంగా ఏదైతే జూన్ జూన్ ఫిఫ్టీన్త్ వరకు డెబ్బై ఐదు వేల చెక్కులు తయారైనాయి. Seventy five thousand cheques prepare అయినాయి. ఆల్రెడీ ఆ సంబంధించి పదిహేను వేల చెక్కుల్ని లబ్ధిదారులకు కూడా చేకూర్చినాము. దానితో పాటు మిగతాది కూడా ప్రాసెస్లో ఉంది. ఏదైతే మీరు స్కామ్ చేసి మీరు దోచుకున్నారో ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు ఉన్న ఆరోగ్యశ్రీని కూడా ఈరోజు పది లక్షలకి పెంచిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిది.
నల్గొండ జిల్లాలో ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా భువనగిరి పార్లమెంటు సభ్యులుగా భారీ మెజార్టీతో విజయం సాధించిన శుభ సందర్భంగా సాలే గౌరారంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో స్వామివారిని ఎంపీ దర్శించుకున్నారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డికి ఎమ్మెల్యే మందుల సామెలు, దేవస్థానం పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఎంపీగా విజయం సాధించిన తర్వాత మొట్టమొదటిసారిగా తన స్వగ్రామమైన సాలిగౌరారం విచ్చేయుచున్న సందర్భంగా మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు ఘనంగా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి మర్యాదపూర్వకంగా సన్మానం చేసి ఆశీర్వదించారు. హైదరాబాద్లో అల్లర్లు సృష్టించడానికి బీజేపీ కుట్ర చేస్తుందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ మంత్రి పుష్పలీల హెచ్చరించారు. ఫోన్ ట్యాపింగ్, విద్యుత్ అక్రమాలు చేసిన నాయకులను kcr విదేశాల్లో పెట్టి ఇక్కడికి రానియకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు.
ఎంత ఘోరం అంటే అసలు ఇప్పుడు కొత్తగా ఈ రకమైన జంతు బలులు చేయకూడదని సర్క్యులర్ ఇవ్వడము, దాంట్లో ప్రతి ఒకవేళనంట అది బలి వాళ్ళు ఏదైతే స్లాటర్ హౌస్ పంపిస్తున్నారో కానీ దాంట్లో సర్టిఫికెట్ ప్రతి వాళ్ళు ఇండివిజువల్గా తీసుకుని వెళ్ళి అందులో ఆవు లేదని, లేకపోతే మేము ఒంటెల్ని తీసుకోపోవట్లేదని, ఇంకా మిగతా జంతువుల్ని ఇవ్వటం లేదు, బలి ఇవ్వట్లేదని వీళ్ళకు సర్టిఫికెట్ తీసుకోవాలట. నేను గతంలోనే చెప్పాం, ఈ బీజేపీ కుట్ర చేస్తూ ఉంది, మనను శాంతియుతంగా ఉండనివ్వకుండా, ప్రశాంతంగా ఉండనివ్వకుండా చేస్తున్న కుట్ర జరుగుతూ ఉంది, జరగబోతా ఉందని నేను కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు మేము అందరం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు చూస్తే మెదక్లో పెద్ద జరగడము, గొడవ జరగడం, దాని మీద ఇష్యూ అవ్వడము, ఇద్దరు ముగ్గురు మీద హత్యాకాండ జరగడం, ప్రజలకు అసలు ఎక్కడ పండగ అంటే స్వేచ్ఛాయుతమైన భారతదేశంలో ఎప్పుడు కూడా ఇలాంటివన్నీ జరగకుండా చక్కగా హైదరాబాదే కాదు ఈ సెక్యులర్ దేశంలో అందరికీ ఎవరి పండుగలు వాళ్ళు చేసుకునేది ఉంది, వాళ్ళ వాళ్ళ ఆచారాలు వాళ్ళ మతపరంగా. కానీ వీళ్ళు ముస్లిం సోదరుల ఓటు కావాలి, కానీ బీజేపీ పార్టీకి. కానీ వాళ్ళు చేసుకునే మతపరమైన లెవెల్లో వాళ్ళకు అభ్యంతరాలు, వాళ్ళ భోజనం విషయంలో అభ్యంతరాలు, వాళ్ళు ఇది తినకూడదు అది తినకూడదు అని నిర్దేశించడం అనేది ఎక్కడన్నా జరుగుతుందా?
తాను పార్టీ మారుతున్నట్లు జరుగుతున్న ప్రచారంపై మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత harishrao కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. బ్రేకింగ్స్ వ్యూస్ కోసం సోషల్ మీడియా వేదికగా కొన్ని మీడియా సంస్థలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని మండిపడ్డారు. పలు రకాలుగా తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. తాను కాంగ్రెస్లోకి వెళ్తున్నారని కొందరు రాస్తే మరికొందరు బీజేపీలోకి చేరుతున్నట్లు, ఇంకొందరు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కాబోతున్నట్లుగా తమకు తోచిన విధంగా రాస్తున్నారని మండిపడ్డారు. ఇలాంటి వాటి కారణంగా నేత క్రెడిబిలిటీ దెబ్బతింటుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకపై తన విషయంలో ఇంకా తప్పుడు ప్రచారం చేయడం మానుకోవాలని సూచించారు. తన క్రెడిబిలిటీని, పార్టీ ప్రతిష్టను దెబ్బతీసే ప్రయత్నం చేస్తే చట్టపరంగా వెళ్లడం జరుగుతుందని హెచ్చరించారు. ఏదైనా ఉంటే తనతో మాట్లాడి నిజానిజాలు తెలుసుకున్న తర్వాత రాయాలని తెలిపారు. దేశవ్యాప్తంగా నీట్ పరీక్షలో అక్రమాలు జరిగాయని బీఆర్ఎస్వీ రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ అన్నారు. నీట్ పేపర్ లీకేజ్ ఖచ్చితంగా జరిగిందని, గుజరాత్లో పేపర్లు అమ్ముకున్నారని మండిపడ్డారు. ప్రధానమంత్రి నీట్ పరీక్ష లీకేజీపై ఎందుకు మాట్లాడడం లేదని, నీట్ వలన తెలంగాణ రాష్ట్రం నష్టపోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. నీట్ రద్దుపై సీఎం revanthreddy తన వైఖరి స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు.
ఏడు వందల ఇరవై మార్కులు వచ్చినాయి. ఎట్లా వస్తాయి? అంతకుముందు సంవత్సరం కూడా ఎప్పుడు రాలే. అంతకుముందు సంవత్సరం ఒకరికి ఏడు వందల పంతొమ్మిది వచ్చినాయి, ఒకరికి ఏడు వందల పద్దెనిమిది వచ్చినాయి. ఇట్లా బైక్ బై వచ్చిన సందర్భమే లేదు. అదేవిధంగా ఒక ఇంటర్మీడియట్ ఒక ఒక అమ్మాయికి ట్వెల్త్లో ప్లస్ టూలో ఫిజిక్స్లో కెమిస్ట్రీలో ఫెయిల్ అయింది. ఆ అమ్మాయికి ఏడు వందల ఐదు మార్కులు వచ్చినాయి. అంటే దీ ఇది ఎట్లా సాధ్యమవుతుంది? ఫిజిక్స్ కెమిస్ట్రీ పాస్ కాని వాళ్ళు నీట్లో ఎట్లా స్కోర్ సాధిస్తారు? ఇలాంటి అక్రమాలు చాలా ఉన్నాయి. కాబట్టి దీని మీద విచారణ జరిపించి ఈ నీటినే రద్దు చేసి కేంద్రం దీని నుంచి తప్పుకోవాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ ఇస్తూ ఉన్నాం. గ్రేస్ మార్కులు అనేది చాలా అన్యాయమైన విధానం. గ్రేస్ అనేది ఒకవేళ కోర్టుకు వెళ్ళి అన్యాయం జరిగింది పేపర్ అన్న దాని విషయంలో కోర్టుకు వెళ్తే కోర్టు డైరెక్షన్ మేర గ్రేస్ మార్కులు కలిపిన సందర్భాలే తప్ప ఇవాళ ఒక ఎన్టీఏ చెప్పినట్టుగా వాళ్ళ చిన్న చిన్న పిటిషన్లతోనే ఇవాళ గ్రేస్ మార్కులు కలపడం వల్ల ఇవాళ చాలామంది విద్యార్థులు నష్టపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఈ నీటిని ఎగ్జామ్ను రద్దు చేయాలని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ డిమాండ్ ఇస్తూ ఉన్నాం.
త్వరలో ఎన్నికలు జరగనున్న జమ్మూ కాశ్మీర్, హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్లకు బీజేపీ ఇన్ఛార్జీలను నియమించింది. దీనిలో భాగంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి జమ్మూ కాశ్మీర్ బాధ్యతలు అప్పగించింది. అలాగే హర్యానాకు ఇన్ఛార్జిగా ధర్మేంద్ర ప్రధాన్, బిప్లవ్ దేవులను నియమించింది. మహారాష్ట్ర బాధ్యతలు భూపేంద్ర యాదవ్, అశ్విన్ వైష్ణవ్కు అప్పగించడం జరిగింది. ఇక శివరాజ్ సింగ్ చౌహాన్, హిమంత్ బిశ్వశర్మలను జార్ఖండ్ ఇన్ఛార్జీలుగా నియమించినట్లు ప్రకటించింది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a nine to five guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric S U V.
Welcome back. Ramoji group సంస్థల చైర్మన్ రామోజీరావు అరుదైన వ్యక్తి అని, ఆయన మృతి తెలుగు ప్రజలకు తీరని లోటని బీజేపీ ముఖ్య నేత మల్కాజ్గిరి ఎంపీ etalarajender అన్నారు. రామోజీ ఫిలిం సిటీలోని నివాసంలో రామోజీరావు చిత్రపటానికి etalarajender పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం రామోజీరావు తనయుడు Eenadu managing director C H Kiran, Margadarsi managing director Shailaja Kiran, Ramoji film city managing director విజయేశ్వరిలను పరామర్శించి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన రాజీ లేని పోరాటం చేశారని తెలిపారు. ప్రతి రంగంలో నాణ్యతే పరమావధిగా పనిచేసి విజయాలు సాధించారని అన్నారు.
తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున కొనసాగుతున్నప్పుడు కూడా ఎన్నడూ ఒక మాట నెగటివ్గా మాట్లాడేటోడు కాదు. గ్రామీణ ప్రాంతంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఏ పని మొదలుపెట్టినా అదొక పత్రిక కావచ్చు, అదొక టీవీ కావచ్చు, ఒక ఇండస్ట్రీ కావచ్చు, ఏదైనా వ్యాపారం కావచ్చు, ఒక విలక్షణమైనటువంటి లక్షణం ఉన్నటువంటి వ్యక్తి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా దాని క్వాలిటీలో కానీ దాన్ని నడిపే పద్ధతిలో రాజీ పడకుండా నడిపినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. చాలా అరుదుగా ఉంటారు ఇట్లాంటి వాళ్ళు. ఇవాళ hyderabadకి రామోజీ ఫిలిం సిటీ ప్రపంచాన్ని అట్రాక్ట్ చేసింది. ఇక్కడ ఎన్ని వందల సినిమా షూటింగ్లు ఉండేను, ఈ ప్రాంత అభివృద్ధి అనేది ఇలా ఎంత గొప్పగా జరిగిందో మేము కళ్ళారా చూసినాం. ఇది ఇవాళ వారి స్టూడియో కావచ్చు, వారి పత్రిక క్వాలిటీ కావచ్చు. మేము అప్పుడప్పుడు అన్ అంటుండేది, ఈ వయసులో కూడా మీరు ఇంకా ఏంది రామోజీరావు గారు అంటే, ఉన్నంత వరకు ఉన్నంత వరకు ఎథిక్స్తో వాల్యూస్తో బతకాలి, మనం రేపటి సమాజానికి ఆదర్శవంతంగా ఉండాలి, రేపటి తరానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చే వాళ్ళుగా ఉండాలని చెప్పి చెప్పేవాడు. ఇవాళ వారు లేని లోటు తెలుగు ప్రజానికానికి తీర్చలేందుగా మేము భావిస్తా ఉన్నాం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారికి వారి కుటుంబానికి భగవంతుడు సర్వశక్తులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. వారికి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
ఈరోజు గోరక్షకులకు బ్లాక్ డే అని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. దేశవ్యాప్తంగా లక్షల్లో గోమాతలను కోసుకుని తింటున్నారని తెలిపారు. ఒకవైపు తాము బాధలో ఉంటే భువనగిరి ఎమ్మెల్యే బక్రీద్ శుభాకాంక్షలు అంటూ ఒక పోస్ట్ పెట్టారని అన్నారు. అందులో ఒక ఆవు కనిపిస్తుందని, అది కనిపించేలా ముస్లింలకు శుభాకాంక్షలు చెప్పారని తెలిపారు. కాంగ్రెస్ హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరించడం ఇదే కొత్తేమి కాదన్నారు.
ఈరోజు బక్రీ ఈద్ అంటే గౌరక్షకులకి ఇవాళ బ్లాక్ డే అనుకోండి. ఎందుకంటే ఇవాళ లక్షలలో మొత్తం భారతదేశంలో మా గౌమాతని కోసి వీళ్ళు తింటారు. ఒక్క సైడు మేము బాధలో ఉంటే ఇంకో side Congress M L A Bhuvanagiri M L A Anil Kumar గారు ఒక పోస్ట్ పెట్టినారు, బక్రీద్ శుభాకాంక్షలని ఒక పోస్ట్ పెట్టినారు. పోస్ట్ పెడితే శుభాకాంక్షలు చెప్తే మాకు అభ్యంతరం లేదు, ఎందుకంటే ప్రతి ఒక్క రాజకీయ నేతలు, సెక్యులర్ ఉన్న రాజకీయ నేతలు శుభాకాంక్షలు చెప్తారు. కానీ ఆ బ్యానర్లో, ఆ పోస్ట్లో మీరు చూడొచ్చు, మంచి ఆవులుని ఒక ఒక ఫోటో లాగా కనబడుతుంది, షేడ్, ఫోటో షేడ్ లాగా కనబడుతుంది. ఆ ఫోటో షేడ్ది ఒక బ్యానర్ తయారు చేసి ముస్లిం సోల్కి బక్రీద్ శుభాకాంక్షలని అనిల్ కుమార్ గారు, భువనగిరి ఎమ్మెల్యే గారు పెట్టినారు. అంటే ఇది కాంగ్రెస్ వాళ్ళకి ఏం కొత్త కాదు. ఎక్కడెక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఉంటే అక్కడక్కడ హిందువులకి మనోభావాలకి దెబ్బ తలిగేలాగానే చేస్తారు వీళ్ళు. ఎందుకంటే వన్ సైడ్గా పనిచేసి కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు. కానీ నేను ముఖ్యమంత్రి revanthreddy గారికి రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, ఇవాళ మీరు ముఖ్యమంత్రి అయినారంటే హిందువులు ఓటు, ముస్లిమ్స్ ఓటు, అందరూ ఓటు పడే దానివల్లనే మీరు ముఖ్యమంత్రి అయినారు. కానీ మీ ఎమ్మెల్యేస్ ఈ విధంగా హిందువులకి మనోభావాలకి దెబ్బ తగిలేలాగా ఇట్లాంటి పోస్టులు పెడితే మీరేం చెప్తలేరు. దీనికి మీరు ఇమీడియట్గా ఎమ్మెల్యే గారికి చెప్పి ఆ పోస్ట్ని డిలీట్ చేయాలని నేను ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాను.
మెదక్ పట్టణంలో జరిగిన ఘటనపై స్థానిక ఎస్ఐ, సీఐతో పాటు ఎస్పీ, కలెక్టర్ బాధ్యత వహించాలని ఎంపీ రఘునందన్ రావు అన్నారు. ఇప్పటిదాకా ఒక ముస్లింను కూడా అరెస్ట్ చేయకుండా హిందువులను మాత్రమే అరెస్ట్ చేయడం సిగ్గుచేటన్నారు. బాధ్యులైన ముస్లింలను అరెస్ట్ చేయకపోతే చట్టపరమైన చర్యలు తప్పవని ఎంపీ రఘునందన్ రావు హెచ్చరించారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్న పార్లమెంటు సభ్యుడిగా మెదక్కు తప్పకుండా వస్తానని తెలిపారు. మెదక్ టౌన్ పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఎంపీ అన్నారు. చట్టం తెలియకుండా పోలీసులు మాట్లాడుతున్నారని ఎంపీ రఘునందన్ రావు తెలిపారు.
నిన్న మెదక్ పట్టణంలో జరిగిన సంఘటనలో పూర్తిగా మెదక్ పోలీసుల వైఫల్యం తప్ప ఇంకొకటి లేదు. ఉదయం పదకొండు పదకొండున్నరకి సంఘటనకు సంబంధించినటువంటి సమాచారాన్ని స్థానిక పోలీస్ స్టేషన్లో ఇస్తే మీకేం అవసరం, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేసుకుంటారు, మీరెవడు అని మాట్లాడతారు పోలీసులు.
చదువుకొని ఉద్యోగానికి వచ్చినారా, ఇంకేమైనా సాకిరేవు పనులు చేసి ఉద్యోగానికి వచ్చినారా అనేది ఆ ఎస్ఐ సిఐ ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం. ఇంత జరిగి ఆస్తి నష్టం నష్టం జరిగి కొంతమంది వ్యక్తుల తలలు పగిలి కొంతమంది కత్తిపోట్ల గాయానికి బాధ్యులైనటువంటి ఆ పోలీసులని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి స్థానిక పార్లమెంట్ సభ్యుడిగా చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. జిల్లా ఎస్పీ గారికి కూడా చట్టాల మీద అవగాహన లేదు. మీ వాళ్ళని కంప్లైంట్ ఇవ్వమనండి అని చెప్తాను. నేను ఒక ఎంపీగా నేను మాట్లాడుతుంటే మీ వాళ్ళని వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్తాడు. చట్టం ఏం చెప్తుంది అనేది ముందు అవగాహన నేసుకుంటే బాగుంటుంది అనేది ముందు మా మెదక్ ఎస్పీ గారికి ఈ సందర్భంగా నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. సుమోటోగా కూడా పోలీసు వాళ్ళు కేసులు చేయొచ్చని కౌ స్లాటర్ యాక్ట్ లోపల బక్రీద్ పండుగ సందర్భంగా జంతువులను వధించే సందర్భంగా ఏం నిబంధనలను వాడుకోవాలి, ఎట్లాంటి నిబంధనలు చేయాలని రెండు వేల ఒకటో సంవత్సరంలో భారత ప్రభుత్వం కొన్ని నిబంధనల్ని విడుదల చేసింది. ఆ నిబంధనల్ని దృష్టిలో పెట్టుకొని పోయిన సంవత్సరం బక్రీద్ ఇదే జూన్ నెల సందర్భంగా భారత ప్రభుత్వం తిరిగి ఒక కొత్త జీవోని అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి చీఫ్ సెక్రటరీలకి చాలా స్పష్టంగా పంపించారు. ఒక ఎస్ఐ గారు అంటారు, ఆవులు లేవు కదా అందులో దూడలు ఉన్నాయి కదా కోసుకోవచ్చు అంటాడు. ఇంకొక సిఐ గారు అంటారు, అవి మగ జంతువులు ఉన్నాయి కదా మగ జంతువులను అయితే కోసుకోవచ్చు అని అంటాడు. ముందు కౌన్సిలింగ్ చేయాల్సింది ఎవరినంటే ఈ ఎస్ఐలను సిఐలను కౌన్సిలింగ్ చేయాలి. కౌ స్లాటర్ యాక్ట్ ఏం చెప్తుంది, లేకపోతే కౌ స్లాటర్ లోపల పశువులకి హింస జరగకుండా ఏం చేయాలనేది ముందు మా పోలీస్ మిత్రులకు అవగాహన కల్పించాల్సిన పరిస్థితి రావడం అనేది దురదృష్టకరం. చట్టాలను చదవకుండా రాజకీయ నాయకుల మెప్పు కోసం పోస్టింగులు తెచ్చుకొని రాజకీయ నాయకులు చెప్పిర్రని ఒక పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ కొమ్ము కాస్తూ లా అండ్ ఆర్డర్ని పూర్తిగా మర్చిపోతున్నటువంటి పోలీస్ మిత్రులకి నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్ చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నటువంటి అంశం.
బక్రీద్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ముస్లింలకు పలువురు ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యమంత్రి revanthreddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. దైవభక్తి, త్యాగ నిరతికి బక్రీద్ పండుగ అద్దం పడుతుందని సీఎం అన్నారు. సమాజం కోసం త్యాగం చేయాలనే సందేశం బక్రీద్ పండుగ ఇస్తుందని మాజీ సీఎం kcr అన్నారు. ఈ సందర్భంగా ముస్లింలందరికీ kcr బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. బక్రీద్ ప్రత్యేక ప్రార్థనలో మంత్రి కోమటిరెడ్డి పాల్గొన్నారు. అల్లా దయ రాష్ట్ర ప్రజలపై ఉండాలంటూ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ఆకాంక్షించారు. గోరక్ష విషయంలో దోషులను వదిలేసి బాధితులను రిమాండ్ చేయడం రాష్ట్ర ప్రభుత్వానికి తగదని విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి పండరీనాథ్ అన్నారు. గోహత్య నిషేధ చట్టాలు కఠినంగా అమలు చేయాల్సిన అధికారులే గోహంతకులను ప్రేమిస్తుంటే న్యాయం ఒప్పుకోదని మండిపడ్డారు. గోవులను కాపాడేందుకు వెళ్లిన గో ప్రేమికులపై ముస్లిం మూకలు కత్తులు, పదునైన ఆయుధాలతో విచక్షణారహితంగా దాడి చేసి హత్యాయత్నం చేసినప్పటికీ పోలీసులు చర్యలు తీసుకోకపోవడం దుర్మార్గమని విమర్శించారు.
జై శ్రీరామ్. ఈరోజు బక్రీద్ పండుగను పురస్కరించుకొని గోవులను విచ్చలవిడిగా వధించేందుకు అటు ఛత్తీస్గఢ్ నుంచి మొదలుకుంటే, విజయవాడ నుంచి మొదలుకుంటే, కర్ణాటక నుంచి, రకరకాల ప్రాంతాల నుంచి తెలంగాణ రాష్ట్రానికి, ముఖ్యంగా భాగ్యనగర్కు వేల సంఖ్యలో గోవులు తరలి వస్తా ఉన్నాయి. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి చెక్ పోస్టులు కేవలము చెప్పుకోవడానికి మాత్రమే కనిపిస్తా ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు మెదక్ పట్టణంలో జరుగుతున్నటువంటి అల్లర్ల విషయం చూసుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము, పోలీసులు కక్షగట్టి ఈ గో ప్రేమికులపైన, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలపైన హత్యాయత్నం జరుగుతా ఉంది. ముస్లింలు కత్తులు తీసుకొని స్వైర విహారం చేస్తుంటే మారణాయుధాలతో, పదునైనటువంటి కత్తులతో దాడి చేస్తూ హత్యాయత్నం చేస్తున్నప్పటికీ ఇప్పటికీ వాళ్ళని అరెస్టు చేయకపోవడము దుర్మార్గము. అదేవిధంగా ఎవరైతే బాధితులున్నారో, ఎవరైతే గాయపడ్డారో, ఎవరైతే దెబ్బలు తిన్నారో వాళ్ళని రిమాండ్ చేస్తూ ఈరోజు హిందువులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఆవులను కోసేందుకు రాష్ట్ర ప్రభుత్వము, పోలీసులు దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తా ఉన్నారు. ఇది ముమ్మాటికి ద్రోహము.
వికారాబాద్ జిల్లాలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు అన్ని శాఖల అధికారులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో కృషి చేస్తానని కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలిపారు. వికారాబాద్ జిల్లా నూతన కలెక్టర్గా ప్రతీక్ జైన్ పదవీ బాధ్యతలు స్వీకరించారు. జిల్లా కలెక్టర్గా పదోన్నతి కల్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. అనంతరం అదనపు కలెక్టర్ లింగ్యా నాయక్, ఆర్డీఓలు వాసుచంద్ర, శ్రీనివాసులు, అన్ని శాఖల అధికారులు, మీడియా ప్రతినిధులు, సిబ్బంది పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కలెక్టర్ మాట్లాడారు. జిల్లాలో నెలకొన్న ప్రజా సమస్యలను పూర్తి చేసేందుకు కృషి చేస్తామన్నారు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండులోని శ్రీరామ్ నగర్లో ఖాళీ ప్రభుత్వ స్థలాన్ని కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఆక్రమించుకునేందుకు యత్నిస్తున్నారని బస్తీవాసులు ఆందోళనకు దిగారు. ఈ స్థలంలో బస్తీవాసులకు ఉపయోగపడేలా కమ్యూనిటీ హబ్, బస్తీ దవాఖానా తదితర నిర్మాణాలు చేపట్టాలని స్థానికులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో ప్రైవేటు వ్యక్తులు అక్కడకు చేరుకుని స్థలాన్ని చదును చేసే పనులు ప్రారంభించడంతో స్థానికులు అడ్డుకున్నారు. సుమారు నాలుగు వందల గజాలు ఇచ్చే స్థలం శ్రీరామ్ నగర్లో ఖాళీగా ఉందని, ఆ స్థలాన్ని వేరే వ్యక్తులు ఆక్రమించుకునేందుకు ఎన్నో ఏళ్లుగా ప్రయత్నించారని బస్తీవాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు తమకు జీవో అరవై రెండు కింద స్థలం రెగ్యులరైజ్ అయిందంటూ ప్రైవేటు వ్యక్తులు వాదించారు. ఈ వ్యవహారంపై సమాచారం అందుకున్న విజయారెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని బస్తీవాసులకు మద్దతు పలికారు. ఈ స్థలాన్ని బస్తీవాసులు ఎన్నో ఏండ్లుగా రక్షిస్తున్నారని, ప్రభుత్వ స్థలమని బోర్డు కూడా ఉండేదని పేర్కొన్నారు. జీవో తొంభై రెండు కింద రెగ్యులరైజ్ అయిందంటూ చెబుతున్నారని, ఒకవేళ క్రమబద్ధీకరణ అయినా ప్రజా అవసరాల కోసం జీవోను రద్దు చేయించేందుకు కృషి చేస్తామని ఆమె హామీ ఇచ్చారు.
ఈ రోజు శ్రీరామ్ నగర్ రోడ్ నెంబర్ ట్వెల్వ్ శ్రీరామ్ నగర్లో ఇంత గవర్నమెంట్ ల్యాండ్ ఉందంటే అప్పట్లో పీజీఆర్ గారు ఉండి ఇక్కడ ఇంత బస్తీ ప- ఆ, నిలబెట్టారు. ఎంతో మంది గవర్నమెంట్ స్థలాల్లోనే ఇల్లులు కట్టుకుంటే వాళ్ళకి పట్టాలు ఇవ్వడము, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడము, కరెంట్, వాటర్ అన్ని ప్రొవైడ్ చేయడము, తర్వాత వాళ్ళకి పట్టాలు ఇవ్వడము అన్ని జరిగినాయి. ఇంత పెద్ద బస్తీకి ఉన్న ఈ జాగా వాళ్ళు ఎప్పుడు ఎందుకు పెట్టుకున్నారంటే రేపు కమ్యూనిటీ హాల్ కానీ, అంగన్వాడీ కానీ, లేకపోతే బస్తీ దవాఖానా లాంటి ఫెసిలిటీస్ కోసం ఈ ల్యాండ్ ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ బస్తీ వాళ్ళు కాపాడుకుంటూ వస్తుంటే ఆయన తదంతరం ఎన్నో ల్యాండ్లు కబ్జా చేసినా కానీ ఇది మాత్రం పబ్లిక్ చాలా గట్టిగా నిలబడి ఉన్నారు. ఈ రోజు ఎవరో కొంతమంది స్థానికులు ఇక్కడ ఆల్రెడీ గవర్నమెంట్ బోర్డు అని పెట్టి ఉన్నా కానీ దాన్ని తీసేసి కబ్జాకి రావడానికి ట్రై చేస్తా ఉన్నారు. ఏమనంటే రెగ్యులరైజేషన్ అయిందంటున్నారు, లేకపోతే మాకు రిజిస్ట్రేషన్ అయిందని చెప్తున్నారు. వాళ్ళందరికీ మేము ఒకటే చెప్తున్నాం, మీ వెనక ఎంత పెద్ద మనుషులు ఉన్నా కానీ ఇది దీని దీని వెనక పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇది పబ్లిక్ కంపల్సరీ ఈ ల్యాండ్ ప్రొటెక్ట్ చేసి ఇక్కడ మంచి కమ్యూనిటీ హాల్ కట్టిస్తామని మేము ప్రజలకు హామీ ఇస్తున్నాము.
హైదరాబాద్లో సాయంత్రం ఒక్కసారిగా భారీ వర్షం మొదలైంది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షం పడింది. పెనుగాలులకు పలు చోట్ల చెట్ల కొమ్మలు విరిగిపడ్డాయి. గచ్చిబౌలి, మాదాపూర్, రాయదుర్గం, ఖైరతాబాద్, పంజాగుట్ట, లక్డీకపూర్, అమీర్పేట్, రాజేంద్ర నగర్, అత్తాపూర్, ఎస్ఆర్ నగర్, ఎర్రగడ్డ, యూసఫ్గూడ, లంగర్ హౌస్, గండిపేట, శివరాంపల్లి పలు ప్రాంతాల్లో భారీ వర్షం పడింది. నగరంలోని Jubilee Hills, Banjara Hills, Khairatabad, Serilingampally, Rajendra Nagar, L B Nagar, Kothapet, Dilsukh Nagar, Malakpet, Santosh Nagar, I S Sadan, Uppal, Kapra, Medchal, Madhapur, Gachibowli, Hitech City, Kondapur, Miyapur, B H E L, Secunderabad, Begumpet, అమీర్పేట్లో భారీ వర్షం పడుతుంది. ఫిలిం నగర్లో భారీ వర్షం కురిసింది.